హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 12-11-2025. ఈరోజు వచ్చేసరికి మనకు బుధవారం హుబ్లీ మార్కెట్ ఉంటుంది. హుబ్లీ మార్కెట్, గుంటూరు, వరంగల్, ఖమ్మం గురించి అయితే మనం ఈరోజు పూర్తిగా చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మార్కెట్ దూసుకుపోతున్నట్టు లైకులు కూడా దూసుకుపోవాలి, సబ్స్క్రైబర్లు కూడా అదే విధంగా దూసుకుపోవాలి. చాలామందికి మనం ఇచ్చే సమాచారం మీకు ఎక్కడ దొరకదు. ఎందుకంటే 100 మంది 100 రకాలుగా అనుకున్న టీ టైం బ్యాచ్ ఇటన్నీ మనం పెద్దగా పట్టించుకోము, ఎందుకంటే వాళ్ళ జీవితం మొత్తం అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియోలోకి విషయానికి వచ్చేసరికి ఈరోజు హుబ్లీ మార్కెట్కు మనకు దగ్గర దగ్గర 2000 బస్తాలు మాత్రమే రావడం జరిగింది. హుబ్లీ మార్కెట్లో ఈరోజు చాలా మిరాకిల్ జరిగినాయి. అందుకోసమే నేను ప్రతి వారం చేద్దాం అనుకుంటా, కానీ ఈ వారం ఎందుకో చేయాలనిపించింది. వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వరంగల్ మార్కెట్కు ఈరోజు 13,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు 10,000 బస్తాలు వచ్చినాయి. ఇంకా గుంటూరు మార్కెట్కు దగ్గర దగ్గర 80,000 బస్తాలు వచ్చినాయి. 80,000 బస్తాలు మనకు ఓవరాల్గా లోకల్ వస్తే బయట నుంచి 13,000 బస్తాలు వచ్చినాయి. దగ్గర దగ్గర అక్కడ కూడా 1,00,000 బస్తాల దాకా మనకైతే రావడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందుగా నేను ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు, మీరు లైక్ చేయడం వల్లనే నా ఛానల్ డెవలప్ అవుతూ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంతమందికి రిప్లై ఇవ్వలేకపోవచ్చు, ఎందుకంటే చాలా రకరకాల మైండ్లో ఉంటాం. ఎందుకంటే చాలా వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉన్నా కాబట్టి రకరకాలుగా అది ఎక్కడ పోయి ఉంటుందో కూడా అర్థం కాదు, ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇంకా మనకు ఈరోజు హుబ్లీ మార్కెట్లో మనకు వచ్చిన 2000 బస్తాలలో పూర్తిగా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మార్కెట్కు పెరగడానికి ఛాన్స్ ఎంత ఉంది. 2043 విషయానికి వచ్చేసరికి 20,000 దగ్గర నుంచి 34,000 వరకు. కొంతమంది 32 చెప్తున్నారు, కొంతమంది 34 వేసారని చెప్తున్నారు. గ్రూపులలో రకరకాల హల్చల్ నడుస్తూ ఉంది. నేను ఫోన్లు చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు. అక్కడ జరిగిన సిచ్యువేషన్ 20,000 కానించి 24,000 కొన్ని క్వాలిటీలు, 24,000 కానించి 28,000 కొన్ని క్వాలిటీలు, 28,000 కానించి 30,000 కొన్ని క్వాలిటీలు, 30,000 కానించి సూపర్ డీలక్స్ 34,000 వేసారంట 2043. 5531 విషయానికి వచ్చేసరికి 2043 ఎవరైనా సరే రైతులు అమ్ముకోవాలనే ఉద్దేశం ఉండి మార్కెట్కి వెళ్తే సగం అమ్ముకోండి, సగం ఉంచుకోండి, లేదు మొత్తం అమ్ముకోవాలంటే అమ్ముకోండి. దయచేసి వెళ్ళిన తర్వాత వెళ్ళకుండా ఉంటే మార్కెట్ ఇంకా పెరిగింది. నేను ఫస్ట్ రోజు నుంచి చెప్తున్నా, మార్కెట్ పెరగాలంటే రైతు చేతిలోనే ఉంటుంది, ఎవరి చేతిలో ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళడం వల్ల మార్కెట్ డౌన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు మార్కెట్లో ఇచ్చేసి వచ్చారనుకోండి, ఆడికి ఒక సగం పని అయిపోద్ది. మీరు ఇవ్వక మార్కెట్ పెరగకపోవడానికి కారణం కూడా మనం అవుతాం. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ పెరుగుతూ ఉందని విపరీతంగా నారు అడుగుతూ ఉన్నారు. 2043 ఇంకా మనకు మాచర్ల దగ్గర ఒక ఊర్లో రూపాయిన్నర అమ్ముతున్నారు మొక్క, 1 రూపాయి 50 పైసలు అమ్ముతున్నారు. ప్రతి వెరైటీ ఏదైనా సరే దగ్గర దగ్గర మంచి రేట్ అమ్ముతా ఉన్నారు.
ఎందుకు అమ్ముతా ఉన్నారంటే ప్రజెంట్ డిమాండ్ ఆ విధంగా ఉంది. దయచేసి ఆ విధంగా చేసుకోవడం వల్ల నష్టపోయేది కూడా మనమే. ఇప్పుడు ఈ సంవత్సరం రైతులు తక్కువ వేశారు, వర్షానికి అంతో ఇంతో దెబ్బతింది, ఓ 10% 20% మార్కెట్ పెరగడానికి ఛాన్స్ వచ్చింది. అది గమనించండి ఎవరైనా సరే. మనం తక్కువ వేస్తే మార్కెట్ వస్తుంది, ఎవరు ఏమి చేయరు. ఏ రాజకీయ నాయకుడైనా ఎవరైనా సరే ఆ రోజు ఓటు వేయించుకుంటారు, తర్వాత జిందాబాద్ కొట్టించుకుంటారు, అయిపోతుంది క్లియరెన్స్ ఆడికి. మీరు వ్యవసాయంలో నష్టపోతే ఊర్లో నాయకుడు వచ్చి సాయం చేయడు, మండల నాయకుడు వచ్చి సాయం చేయడు, నియోజకవర్గం స్థాయి నాయకుడు వచ్చి ఎవరు కూడా సాయం చేయరు. అది గుర్తుపెట్టుకోండి. మనం తక్కువ వేసుకోవాలి, రిజల్ట్ కోసం మనం వెయిట్ చేయాలి. మనం ఎక్కువ వేసి మనమే నష్టపోతాం, రైతే నష్టపోతాడు, అందరూ నష్టపోతాం. అది గుర్తుంచుకోండి. ఎక్కువ వేయకుండా తక్కువ వేసుకుంటేనే రిజల్ట్ ఉంటుంది. సరుకు కూడా మనము ఎంత ఇప్పుడు Super-10 ఉంది, 341 నెంబర్ 5 తీయట్లేదు, తీయకపోవడం వల్ల కూడా మైనసే, పెట్టడం వల్ల కూడా ప్లస్ ఉంది. ఎందుకంటే అసలు మార్కెట్ మూవ్మెంట్ ఏ విధంగా ఉందని తెలుస్తుంది. Teja ఉంది, 15,200 స్థిరంగా నిలబడింది. అసలు మార్కెట్ ఏంటి అనేది పరిస్థితి ఒక క్లారిటీ వచ్చింది. రోజు 50,000 నుంచి 60,000 బస్తాలు గుంటూరు మార్కెట్లో పెడుతుంటే కూడా మార్కెట్ అదే విధంగా నడుస్తుంది. ఇంకా మార్కెట్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కడ్డీ బ్యాడి కొత్తది వచ్చిందంట, ఒక్క బస్తా వచ్చిందంట, 44,589 రూపాయలు అక్కడ టెండర్ వేశారంట. 44,589 రూపాయలని మనకు ఒక అన్న చెప్పాడు. మనమైతే మీకైతే చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఒక్క బస్తే కడ్డీ బ్యాడి కొత్తది, గుర్తుపెట్టుకోండి, కొత్తది 44,589 రూపాయలు. ఇంకా అదే కనుక మనకి ఏసీ చూసుకుంటే కడ్డీ బ్యాడి 37,000 వరకు వేయడం అయితే జరిగింది. 20,000 కానించి 37,189 సంథింగ్ ఎంత వేశారు, మనకున్న రిపోర్ట్ అయితే ఆ విధంగా ఉంది. ఇంకా డబ్బీ చూసుకుంటే 20,000 కానించి 45,000 వరకు, 20,000 కానించి 45,000 వరకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇట్లా 45,000 వరకు చెప్పడం అయితే జరిగింది. కానీ కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే 51,000 కూడా వేశారని చెప్తున్నారు. క్లారిటీ అయితే తెలియదు మనకు. వేశారు, 51,000 వేశారని చెప్తా ఉన్నారు. మార్కెట్ పరిస్థితి హుబ్లీది ఆ విధంగా ఉంది పరిస్థితి. వచ్చిన 2,000 బస్తాలు కూడా చాలా వరకు సేల్స్ కావడానికి చాలా వరకు ఛాన్స్ ఉండే అవకాశం ఒక 1,000 నుంచి 1,500 ఉంటాయని చెప్తా ఉన్నారు. ఓవరాల్గా హుబ్లీ మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మనకు ఖమ్మం మార్కెట్కు 13,000 బస్తాలు వస్తే ఈరోజు మనకు ఓవరాల్గా 15,500 జెండా పాటేస్తే మనకు 14,500 కానించి 15,000 వరకు మార్కెట్, 14,000 కానించి 15,000 వరకు మార్కెట్ అయితే నడవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా తేజాతాలు 9,000. ఇంకా మనకు వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 10,000 బస్తాలు వస్తే తేజాలు 13,000 కానించి 14,900, 341 13,000 కానించి 18,300, వండర్ హాట్లు 13,000 కానించి 17,500, దీపిక 13,000 కానించి 15,000, టమోటా మిర్చి 20,000 కానించి 32,000.
ఓవరాల్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. 341 రిపోర్ట్ మనకు రావాలంటే నేను ఖమ్మం వరంగల్ ప్రాంతంలో తిరిగితే నాకు క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా వరంగల్ ఖమ్మం నెక్స్ట్ వీక్ వస్తా. ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ అవన్నీ అయిపోయిన తర్వాత హుబ్లీ బ్యాడిగి మార్కెట్లో చూసుకున్న తర్వాత ఆ నుంచి అటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్ మీకు మొత్తం వీడియోలు చూపిస్తా. ఎక్కడ ఏది మిస్ అవ్వదు. ఖచ్చితంగా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, 10 మందితో చేపేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ సబ్స్క్రైబ్ నాకు బూస్టింగ్ ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. లైక్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. ఇంకా మనకు గుంటూరు మార్కెట్కు ఈరోజు 80,000 నుంచి 1,00,000 బస్తాలు వస్తే తేజాలు 13,000 కానించి మనకు 15,200. సూపర్ డీలక్స్ అయితే రాలేదంట. అంటే పెట్టకపోవడానికి కారణం కూడా నష్టాలు వస్తాయో రకరకాల కారణాలు ఉండొచ్చు. ఆర్మూరు 13,000 కానించి 13,000 కానించి 14,200. భవిష్యత్తులో ఇది కూడా పెరగడానికి ప్రతి వెరైటీకి ఉందన్న, Teja తప్ప ప్రతి వెరైటీకి ఛాన్స్ ఉంది, కనిపిస్తూ ఉంది. గుర్తుంచుకోండి. చాలా వెరైటీలు మీరు అమ్ముకుంటా ఉండండి. ఇప్పుడు 100 ఉన్నాయన్న 20 అమ్మండి, ఒక 50 అమ్మండి, మీకు అవసరాన్ని బట్టి. నాకు ధైర్యం ఉందంటే మొత్తం ఉంచుకో. మీరు వెళ్ళిన తర్వాత అమ్మకుండా ఉద్దేశం లేకుండా వెళ్ళొద్దన్న, దయచేసి అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నాను, మళ్ళీ మీరు వేరే విధంగా అనుకోవద్దు. ఖచ్చితంగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే మీరు అమ్మకుంటే మాత్రం దయచేసి అక్కడికి వెళ్ళొద్దు. ఇంకా మనకు 341లు 15,000 కానించి మనకు 18,500. అదే దేశవాళ రకాలైతే మనకు 16,000 కానించి 18,000, అంటే మీడియం బెస్ట్ రకాలు, సారీ. సింజెంటా 5531 13,000 కానించి 15,500, 16,000. 334లు Super-10లు 14,000 కానించి మనకు 18,000 వరకు అయితే సూపర్ మార్కెట్ నడిచింది. ఎక్కడో ఒక చోట 18,000 కానించి 19,000 వరకు ఆడొక 10 ఆడొక 5 వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వారంలో 19,000 రీచ్ అయ్యే అవకాశం Super10కి అయితే కనిపిస్తూ ఉంది. నెంబర్ 5 14,000 కానించి 17,500, 18,000 వరకు డీలక్స్లు వేయడం అయితే జరుగుతూ ఉంది. హెవీ డీలక్స్లు 19,500, 20,000 కూడా ఈరోజు అయితే మాత్రం వేయడం అయితే జరిగింది. 355 బ్యాడ్కి 14,000 కాంచి 16,500, 355 బ్యాడ్కి డీలక్స్ 17,000, షార్కులు 13,000 కానించి 14,000, షార్కులు సన్నం 14,000 కాంచి 14,300, రోమి 26 14,000 కాంచి 15,200, రోమి 26 డీలక్స్లు అయితే మాత్రం 15,500, డీడీలు 15,000 కానించి 17,800, 18,000 కూడా వేసారంట. 2043 16,000 కాంచి 23,000, డీలక్స్ ఉంటే 24,000, సూపర్ డీలక్స్ ఉంటే 25,000, క్లాసిక్ 12,000 కాంచి 15,000, క్లాసిక్ సూపర్ డీలక్స్ 16,000, బంగారం 16,000, 17,500. Teja తాలు 8,000 కాంచి 9,000. Teja కలగలుపులు 10,000 కాంచి, అది ఓవరాల్గా సీడ్ తాలు 5,000 కాంచి 8,500. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు మనం చెప్పే కంటెంట్ మీకు ఎక్కడ దొరకదు. మనం చెప్పేది అన్ని రాష్ట్రాల గురించి చెప్తున్నాం, అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నాం, లైవ్ చూపిస్తున్నాం, ప్రతి ఒక్క సమాచారం మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను మీరు సపోర్ట్ చేయాలి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, 10 మందితో సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఊరక చూడొద్దు, ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ మర్చిపోతుంటే మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీ పిల్లలకి ఇచ్చైనా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.